స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
వజ్రాల గంగిరెడ్డి గారు, పాతమల్లాయపాలెం.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాత ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాత మల్లాయపాలెం. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు. బాబు వెహికల్స్ ఎవరు కూడా అక్కడ అడ్డు పెట్టకూడదు. శ్రీ వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 15 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది ఈ విభాగంలో. శ్రీ మీరాల శ్రీనివాస నాయుడు గారు ముట్లూరు వారి జత రెడీగా ఉండాలి. గంగమ్మ తల్లి ఆశీస్సు 10 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్న శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అందరూ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం. శ్రీ గంగ పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.